ఆ రోజు నాయనమ్మ తద్దినం. ఇంట్లో సందడిగా ఉంది. మా ఇంట్లో తద్దినం అంటే బాగా హడావిడిగా ఉంటుంది. నాన్న, బాబాయిలు నలుగురు, అత్తయ్యలు ముగ్గురు. ఇల్లంతా సందడే సందడి. నాన్నైతే చెప్పక్కర్లేదు. ఆచారం అంటూ అందరి ప్రాణాలు తోడేస్తారు. వంట మనిషిని పెట్టినా అమ్మ, పిన్నిల హడావిడి కూడా తక్కువగా ఉండదు. హాల్లో కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. ఇంతలో నేను వెళ్ళాను. అన్నయ్యా, పద్మకు ఈ సంవత్సరమైనా పెళ్లి చేసేస్తావా? అడిగాడు ఒక బాబాయి. చేయాల్రా! అందరికీ సాఫ్ట్ వేర్ అమ్మాయిలే కావాలంటున్నారు. ఇది కూడా సాఫ్ట్ వేర్ వాణ్ణి చేసుకోనని గొడవ. ఈ ఊరు వదిలి వెళ్ళదట. దీనిక్కాస్త పెళ్లి చేసేస్తే నా బాధ్యత తీరిపోతుంది. ఏమైనా సంబంధాలు చూడండ్రా అన్నారు నాన్న. వాళ్ళ మాటలు ఓ చెవిలో వేసుకుంటూ పిన్ని వాళ్లకు సహాయం చేస్తూ కూర్చున్నాను. ఇప్పటికే 12 కావస్తుంది. ఇంకా బ్రాహ్మణులు రాలేదేమిటన్నయ్యా? అడిగాడు ఇంకో బాబాయి. ఇంతలో ఇంటి ముందు కారాగిన శబ్దంతో అందరూ అటువైపు చూశారు. ఇంటి ముందు బాగా ఖరీదైన కారు ఆగింది. అందులోంచి ఎవరో దిగారు. పంతులుగారు వచ్చారు అన్నారు నాన్న. బాబాయిలు ఆశ్చర్యపోతూ ఏమిటి పంతులుగారా? ఆ కారు 20 లక్షలు తక్కువ ఉండదు. బాగా సంపాదిస్తున్నట్టున్నాడు అన్నారు. అతను చాలా పేరున్నవాడు. పైగా బాగా డిమాండున్నవాడు. ఈ విజయవాడలో కలిగున్న వారందరికీ ఈయనే పురోహితుడు. అయితే ఆషాఢమాసం కాబట్టి మనకి దొరికాడు అంటుండగా ఆ పురోహితుడు లోపలికి వచ్చాడు. ఆయన్ను చూశాను. పంతులుగారంటే ఏ వయసు మళ్ళినవాడో అనుకున్నాను. కానీ అలా లేడు. మూతిపై మీసం కూడా సరిగా మొలవలేదు. ఆరడుగుల అందగాడు. బ్రాహ్మణ వర్చస్సు ముఖంలో కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. కండపుష్టితో, చెరగని చిరునవ్వుతో ప్రకాశిస్తున్న అతని ముఖం మరీ మరీ చూడాలనిపించేటట్టుంది. చెవులకున్న పోగులు మరింత అందాన్నిస్తోంది. అక్కడే ఉన్న నేను లేచి వెళ్ళి మంచినీళ్ళు తెచ్చిచ్చాను నాన్న చెప్పడంతో. ఈ అమ్మాయి ఆఖరిది. ఇక్కడే బ్యాంకులో చేస్తోంది అన్నారు. అతను నా వైపు చూశాడు. ఆ చూపులో ఏం ఆకర్షణ ఉందో ఏమో చూపు మరల్చుకోలేకపోయాను. ఆ తర్వాత సిగ్గుపడుతూ వెళ్ళిపోయానేగానీ వెళ్ళి అక్కడే కూర్చోవాలనిపిస్తోంది. అయినా వచ్చిన అవకాశాలను వదులుకోవడం లేదు. అక్కడే తిరుగుతూ, అక్కడి పనులే చేస్తూ అతన్నే పదే పదే చూస్తూ అతని చూపుల్లో చూపులు కలుపుతూనే ఉన్నాను. కబుర్లు కూడా బాగానే చెబుతున్నాడు. నేను ఎదురుచూస్తున్న ప్రశ్న ఎవరు వేస్తారని ఎదురు చూస్తున్న తరుణంలో నా పాలిట దేవుళ్ళ బాబాయి పంతులుగారికింకా పెళ్లి కానట్టుందే అని సాగదీశాడు. నా గుండె కంగారుగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. ఏం సమాధానం వస్తుందోనని. అవునండీ, ఇంకా చేసుకోలేదు. ఈ రోజుల్లో అమ్మాయిల డిమాండ్లకు మనం సరిపోవడం లేదు. అందరికీ సాఫ్ట్ వేర్ వాళ్ళే కావాలి. అందరూ అమెరికా వెళ్ళిపోవాలి. అలాంటి పరిస్థితిలో పౌరోహిత్యం చేసుకునే వాణ్ణి చేసుకోవడానికి ఎవరిస్తారు చెప్పండి?
అయినా ఈ సంవత్సరం అవ్వాలి అన్నాడు. ఆ మాటలకి నా గుండె చల్లబడింది. మీకేమండీ రెండు చేతులా సంపాదిస్తున్నారు అన్నాడు బాబాయ్. మీరు భలే అంటున్నారే! ఇప్పటమ్మాయిలకి కావలసింది సాఫ్ట్ వేర్లండి బాబూ. అమ్మాయిలకే కాదు వాళ్ళ తల్లిదండ్రులకు కూడా విదేశీ వ్యామోహమే అన్నాడు. వెంటనే నా ఆలోచనలు వేగం పుంజుకున్నాయి. ఆలస్యం అమృతం విషం. ఇంతలో మిగిలిన భోక్తలు రావడంతో కార్యక్రమం మొదలైంది. ఆ పంతులుగారు చొక్కా తీసి కండువా వేసుకోవడంతో అతని బలమైన కండలు బయటపడ్డాయి. విశాలమైన అతని ఛాతీ తెల్లగా అందంగా ఉంది. అతని విశాలమైన ఛాతీపై తలపెట్టుకుని అతని బలమైన చేతులు తన శరీరంలోని అందాల్ని పలకరిస్తుంటే ఈ శరీరం పరవశమై అతనిలో ఐక్యమైపోతూ ఛీఛీ అన్నీ చిలిపి ఆలోచనలే. అతని గాత్రం కూడా బావుంది. మంత్రోచ్చారణ కూడా అందర్నీ ఆకర్షిస్తుంది. కుర్రపంతులు బాగానే ఉన్నాడు. మంత్రాలు కూడా బాగా చెబుతున్నాడు అంటున్నారింట్లో. తద్దినం కార్యక్రమాలు ముగిశాయి. మొత్తం దగ్గరుండి గమనించిన నాకు అతను మంచి మాటకారన్న విషయం గమనించాను. అతని పేరు సాయిరాం అని కూడా తెలుసుకున్నాను. భోక్తలు వెళ్ళిపోయారు. ఆ తర్వాత మాతోపాటు సాయిరాం కూడా భోజనాలకు కూర్చున్నాడు. కబుర్లతో ఆ భోజనాలు కూడా ముగిశాయి. ఎలాగైనా సాయిరాంని ఒంటరిగా కలవాలన్న కోరిక బలంగా మనసులో నాటుకుపోయింది. ఆ అవకాశం కోసం ఎదురుచూస్తున్న నాకు ఆ భగవంతుడే అవకాశం ఇచ్చినట్లుగా ఆయన వెళ్ళిపోతున్నాడు. ఇంతలో నాన్న పిలిచి పద్దూ! పంతులుగారు ఈ సంచి మర్చిపోయారు ఇచ్చిరా అన్న మాటలు చెవిలో అమృతం పోసినట్టయింది. వెళ్ళాను. సాయిరాం కారు డోరు తెరిచి తన సామాన్లన్నీ కారులో పెట్టుకుంటుండగా వెళ్ళి సాయిరాంగారూ! మీరీ సంచి మర్చిపోయారు. అని కారు పరిశీలనగా చూశాను. కారు బావుంది అన్నాను. అతను నవ్వి అందరమ్మాయిలూ కారు బాగుందనే అంటారుగానీ నేను బాగున్నానని మాత్రం అనరనుకోండి. వెధవ దౌర్భాగ్యం అన్నాడు. వెంటనే నా నోటినుంచి మీరు మీ కారుకంటే బావున్నారు. మీ మనసు సంగతి నాకు తెలీదుకానీ మీరు సూపర్ అన్న నా మాటలకి కాస్త సిగ్గు, కాస్త గర్వం తొణికిసలాడిన అతని ముఖం చాలా ముద్దుగా కనిపించింది. సరే అందరూ ఇటే చూస్తున్నారు. సాయంకాలం ప్రకాశం బ్యారేజీ దగ్గరకు రండి అని అతని కార్డు తీసుకుని లోపలికి వచ్చేశాను. నా ధైర్యానికి నా భుజం నేనే తట్టుకోలేక ఉండలేకపోయాను. ఆ రోజు సాయంకాలం ప్రకాశం బ్యారేజీ దగ్గరకు వెళ్ళాను. నేను చెప్పిన స్పాట్లో సాయిరాం లేడు. వస్తాడా రాడా అని సందేహంలో ఉండగా నా పక్కన కారాగింది. ఎక్కమన్నాడు. కారెక్కాను. అతన్ని చూశాను. పంతులుగారిలా లేడు. మోడ్రన్ యువకుడిలా ఉన్నాడు.
ప్యాంటు, టీషర్ట్ వేశాడు. ముఖాన బొట్టు మాత్రం ఆకాశంలో చందమామలా ఉంది. బ్రిడ్జి అవతలకు తీసుకెళ్ళాడు. ఒక మంచి ప్రదేశంలో దిగి వెళ్ళి కూర్చున్నాము. అంత గలగలా మాట్లాడే నా గొంతు అతని సమక్షంలో మూగబోయింది. చెప్పండి అన్నాడు. నేను ఊపిరి తీసుకున్నాను. మ్యాటర్ తిన్నగా చెప్పేయడమే మంచిదని సాయిరామ్ గారూ! మొదటి చూపు ప్రేమ నాది. మీ మీద నమ్మకంతో మీ జీవితంలోకి రావాలనుకుంటున్నాను అని గబగబా పాఠం అప్పగించినట్లు చెప్పేశాను. అతని రియాక్షన్ కోసం ఎదురు చూస్తుండగా బాగా ఆలోచించే ఈ నిర్ణయానికి వచ్చారా? అని అడిగాడు. అవునన్నట్టుగా తలూపాను. మీ వాళ్ళు అంగీకరించకపోతే? ఎదురిస్తాను. అవసరమైతే మీతో లేచిపోతాను పక్కా. డౌటే లేదు. లాక్ కరూ! అతని మాటలకి నవ్వుతూ కరో అన్నాను. వెంటనే అతను చేయి ముందుకు చాపి తన చేతిని తన చేతుల్లోకి తీసుకొని ఈ పంచభూతాల సాక్షిగా నా జీవితాంతం మిమ్మల్ని గుండెల్లో పెట్టుకు చూసుకుంటా అన్న అతని మాటలకి, అతని చేతి చల్లని స్పర్శకి మనసు పులకించిపోయింది. కాసేపు కబుర్లు చెప్పుకున్నాం. అభిప్రాయాలను పంచుకున్నాము. నా కష్టంతో సంపాదించుకున్న నా రాకుమారుడైన సాయిరామ్ను వదల్లేక ఇంటికి వచ్చాను. ఆ తర్వాత అంతా మామూలే. ఫోన్లో కబుర్లు, సరదాగా షికార్లు. అంత తిరిగినా చనువుగా తీసుకోకుండా అతను ప్రవర్తించిన తీరు మరింత ముచ్చట వేసింది. రోజులు గడుస్తుండగా అనేక పరిణామాలు చోటు చేసుకున్నాయి. అమ్మానాన్నలు వాళ్ళింటికి వెళ్ళడం, పెళ్లి గురించి చెప్పడం, అందరూ అంగీకరించడం, నిశ్చితార్థం జరిగిపోవడం, ఆ తర్వాత పెళ్లి జరిగిపోవడం చకచకా జరిగిపోయాయి. పెళ్ళైన తర్వాత ప్రతి జంట ఎదురుచూసే రోజు రానే వచ్చింది. అదే మొదటి రాత్రి. వేద మంత్రాల ఆశీస్సుల తర్వాత మమ్మల్ని గదిలోకి పంపారు. ఇద్దరి మధ్య కొంతకాలం నిశ్శబ్దం తర్వాత అతను చేయి ముందుకు చాపాడు. నేను వెంటనే వెళ్ళాక పక్కా? అన్నాను. తలూపాడు. లాక్ కరూ అన్న నా మాట వినగానే నన్ను దగ్గరకు లాక్కొని ఏది లాక్ చేయాలో నాకు తెలుసంటూ నా పెదవుల్ని లాక్ చేశాడు. గుబురు మీసాలు నా పెదవులను తాకేసరికి ఒళ్ళంతా కరెంటు ప్రవహించినట్టయింది. అతను బిగి కౌగిల్లో నా పెదవుల్ని జుర్రుకుంటున్నాడు. అధరాల్ని నాలుకతో నా నోటిలోని లాలాజలాన్ని జుర్రుకుంటూ ఊపిరి ఆడనీయడం లేదు. కసిగా ఉన్నట్టుగా చిలిపి పనులు చేస్తూ. మొదటిసారి అతని చేతులు నా ఎదల్ని తాకేసరికి నా శరీరం నా వశం తప్పిపోయింది. అతను కూడా రెచ్చిపోతూ నా ఎదల్ని తన సొంతం చేసుకునేసరికి చంటిపిల్లాణ్ణి గుండెలకు హత్తుకున్నట్టుగా అతన్ని నా ఎదకి హత్తుకున్నాను. ఇద్దరం మంచంపై వాలిపోయాము. గట్టి మంచం కాబట్టి సరిపోయింది గానీ లూజు మంచమైతే అతని దూకుడుకి ఏమయ్యేదో!
అతను నా శరీరంలోని ప్రతి అవయవాన్ని మీటుతుంటే నా చేతులు అతని బలమైన శరీరాన్ని నలిపేస్తూ మురిసిపోతూ, రెచ్చిపోతూ, దొర్లిపోతూ నా కన్యత్వాన్ని క్షణకాలంలో తన సొంతం చేసుకుని రసక్రీడను సాగిస్తూ ఆనందలోకాల్లో విహరింపచేస్తున్న నా రాకుమారుణ్ణి గట్టిగా గుండెలకు హత్తుకున్నాను. పంతులుగారు మంత్రాల్లోనే కాదు శృంగారంలో కూడా దిట్టే అన్న నా మాటలకి తన బరువుతో నా శరీరంలోని కోరికల బరువును తగ్గించడానికి మరింత రెచ్చిపోయాడు నా రాకుమారుడు.